visakha ఉక్కు ఇక్కడనే వినిపిస్తుంది, అక్కడ వినపడడం లేదు. నీ నీ దగ్గర మైక్ లేదమ్మా. వండర్ఫుల్. visakha ఉక్కు కొంచెం చేతులు లేపండి, కామ్రేడ్లు ఉన్నారు, పిడికలు బిగించి లేపండి.
visakha ఉక్కు
visakha ఉక్కు,
ఆంధ్రుల హక్కు,
visakha ఉక్కు,
ఆంధ్రుల హక్కు
ప్రత్యేక హోదా,
కావాలి,
ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా,
కావాలి, కావాలి.
ప్రత్యేక హోదా. ఒక డిక్లరేషన్ ఒక వారం పది రోజుల క్రితం తిరుపతిలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీలందరూ కూడా కలిపి అక్కడ ఒక డిక్లరేషన్ చేసినాం. మళ్ళీ ఇవాళ విశాఖపట్నం నగరంలో visakha ఫ్యాక్టరీకి సంబంధించి ఒక డిక్లరేషన్ చేయడానికి ఈరోజు మమ్మల్ని అందరినీ తోడ్కొని వచ్చినారు షర్మిలారెడ్డి గారు, మనల్ని అందరినీ ఇక్కడ కలిపినారు. ఆ డిక్లరేషన్ ఏమంటే, ఏ పరిస్థితుల్లో కూడా ఈనాటికి కూడా అమ్మాని మనం పిలుచుకునేటువంటి ఇందిరాగాంధీ గారు ఇచ్చినటువంటి ఒక గిఫ్ట్ ఈ ఆంధ్రప్రదేశ్కు visakha ఉక్కును ఏ పరిస్థితుల్లో ప్రైవేటీకరణ కానివ్వము, దీన్ని కాపాడుకుంటాము అనే డిక్లరేషన్కు మమ్మల్ని అందరినీ పిలుచుకొని వచ్చినారు. ఇక్కడ మీ ఊరికి రావాలంటే మేము పన్నెండు వందల కిలోమీటర్లు రావాలి. అయినా మా నాయకురాలు చెప్పింది కాబట్టి మేము వచ్చినాం. దీన్ని కాపాడుకోవాలి. ఉన్నారు కార్మిక నాయకులందరూ కూడా ఉన్నారు, ఐఎన్టీయూసీ వాళ్ళు ఉన్నారు, సిఐటి వాళ్ళు ఉన్నారు, ఇంకా కమ్యూ ఏఐటిసి ఉన్నారు, నేను నిర్వాసితులు ఉన్నారు, అందరు కూడా ఉన్నారు. బాగా లాభాల్లో నడుస్తా ఉంది కదా visakha ఉక్కు, లాభాల్లో నడుస్తా ఉందా లేదా? లాభాల్లో నడుస్తా ఉంది.
ఏదైనా ఒక కుక్కను చంపాలంటే అది పిచ్చి కుక్క పిచ్చి కుక్క అనిపించి చంపేటువంటి ప్రయత్నం చాలా తెలివైన వాళ్ళు చేస్తారు. ఈరోజు వీళ్ళు తెలివి చాలా మితిమీరిపోయింది. దీన్ని ఏదో ఒక విధంగా ప్రైవేటైజ్ చేయాలి. చెప్పండి, మీరందరూ కూడా చెప్పండి, ఏదైనా చనిపోయినటువంటి వారికి పాడి కడతారా, బతికి ఉన్న వాళ్ళకు పాడి కడతారా? చెప్పండి. visakha ఉక్కు బాగా ఆరోగ్యకరంగా ఉంది. ఇంకో వందల సంవత్సరాలైనా ఇది ఆరోగ్యవంతంగా, అప్పటికి టెక్నాలజీ మారితే చెప్పలేను, కానీ స్టీలుకు ప్రత్యామ్నాయంగా ఏమైనా వస్తే నేను చెప్పలేను, కానీ స్టీల్ అవసరం ఉన్నంత వరకు ఇది ఆరోగ్యంగాను బాగానూ ఉంటుంది. అవునా? మరి అటువంటి ఆరోగ్యకరమైనటువంటి స్టీల్ ఫ్యాక్టరీకు పాడి కట్టడానికి తయారైనారు నలుగురు పెద్ద మనుషులు. ఒకరు మోడీ గారు, రెండో వారు జగన్మోహన్ రెడ్డి గారు, మూడో వారు చంద్రబాబు నాయుడు గారు, నాలుగవ అతను ఏం పేరు అతను pawankalyan గారు. నలుగురు బతికి ఉన్న, సజీవంగా ఉన్న లక్ష మంది ప్రత్యక్షంగా పరోక్షంగా లక్ష మందికి జీవనాధారమైనటువంటి ఈ భారతదేశానికే ఒక ప్రతిష్టగా ఉన్నటువంటి ఈ ఉక్కు కర్మాగారానికి పాడె కట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారే. ఏం చేద్దామా నలుగురిని? ఏం చేద్దామా నలుగురిని? బహిరంగంగా వాళ్ళను ఉరి తీయాలి అని నేను అంటా ఉన్నాను. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేక ప్రయత్నాలు జరిగినాయి. ఎస్, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలు కూడా దీన్ని బాగా ఉంచడానికి ప్రయత్నం చేస్తూ ఒక్కటి మాత్రం చేయలేకుండా పోయినాం. ఒప్పుకోవడానికి మాకు ఎటువంటి భేషజాలు లేవు. దీనికి క్యాప్టివ్ మైనింగ్ అనేది ఇవ్వవలసి ఉండింది, ఇవ్వలేకుండా పోయినాం. నిజాయితీగా ఏదైనా చేయలేని దాన్ని కూడా ఒప్పుకునేటువంటి సత్తా ఒక్క కాంగ్రెస్ పార్టీకి మాత్రమే ఉంది, ఒప్పుకుంటాం. కానీ దానికి కూడా ప్రయత్నాలు జరిగినాయి. రాజశేఖర రెడ్డి గారు బతికే ఉండి ఉండింటే క్యాప్టివ్ మైనింగ్ ఈ visakha ఉక్కుకు వచ్చి ఉండేది. మన దురదృష్టం. అనంతపురం జిల్లాలో రాయదుర్గలో ఉన్నటువంటి ఖనిజ సంపదను రాజశేఖర్కు తెలుసు, రాజశేఖర్ కూడా వచ్చినాడు. రాజశేఖర్ రెడ్డి గారు ప్రారంభం చేసిన తర్వాత ఆ ప్రయత్నం కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ట్రై పార్టీ అగ్రిమెంట్ జరిగింది. కుదిరేముఖ్ అనేటువంటి ఇక్కడనే పెద్దలు ఉన్నారు, కేంద్ర మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, ఆ రోజు సాయి ప్రసాద్ గారు ఉన్నారు ఉక్కు మంత్రిగా. visakha ఉక్కు ఈ కర్మాగారానికి, కుదిరేముక్కు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్, ముగ్గురితో ఒక ట్రైపార్టీ అగ్రిమెంట్ జరిగింది. ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా తవ్వకాలు జరిగితే అక్కడ ప్యాలెట్స్ తయారు చేస్తే కేంద్ర ప్రభుత్వ సంస్థ అయినటువంటి కుదిరేముఖ్ దాన్ని ఇక్కడ ఆ ముడి సరుకును ఇక్కడ ఇస్తే కొంతవరకు ఉపయుక్తంగా ఉంటుంది అనేటువంటి ట్రై పార్టీ అగ్రిమెంట్ కూడా జరిగింది. అది ముందుకు తీసుకొని పోలేదు. దురదృష్టం పద్నాలుగులో మేము ఓడిపోవడం, మళ్ళీ దానికి ముందుకు పోకుండా పోయింది. నేను ఎక్కువ విషయాలు మాట్లాడకుండా ఈరోజు మనమందరం కూడా ఇక్కడ కూర్చున్నది ఏ పరిస్థితుల్లో అయినా నూరు ఆరైనా ఆరు నూరైనా అగ్రహారం బీడైనా మనం visakha ఉక్కు కర్మాగారం సూర్యుడు చంద్రుడు భూమి ఉన్నంత వరకు ఇది ఇక్కడనే ప్రభుత్వ ఆధీనంలోనే ఉంటుంది అనేటువంటి డిక్లరేషన్ చేయడానికి ఇక్కడ వచ్చిన.
ఈరోజే డిక్లరేషన్, మరో డిక్లరేషన్, ఎన్నికల డిక్లరేషన్. అమ్మా షర్మిలమ్మ, నువ్వు ఇక్కడ visakha డిక్లరేషన్ అంటే అక్కడ ఎన్నికల డిక్లరేషన్ కూడా జరిగింది. ఇప్పుడు బాధ్యత మీ మీద పెరిగింది, మీ మీద పెరిగింది. బతికి ఉన్న, సజీవంగా ఉన్న, ఆరోగ్యంగా ఉన్న ఈ visakha ఉక్కు కర్మాగారానికి పాడి కట్టడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ఆ నాలుగు పార్టీలను మీరు పాతర వేస్తారా లేరా? మీరు తయారుగా ఉన్నారా లేదా? మీరు భారతదేశమంతా భారతీయ జనతా పార్టీ అంటే ఆంధ్రప్రదేశ్లో మాత్రం bjp అంటే ఏమి, బి అంటే ఏమి, బి అంటే ఏమి, బాబు, జే అంటే ఏమి, jagan, పి అంటే ఏమి? వీళ్ళని దగ్గర రాణిస్తారా? కాదు, దగ్గర రానివద్దు. వాళ్లకు బుద్ధి చెప్పండి. కేంద్రంలో ఎవరు ఎన్ని చెప్పినా అక్కడ ఇండియా కూటమిలో ప్రభుత్వం వస్తుంది, రాహుల్ గాంధీ గారు ప్రధాని అవుతారు. ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వడం ఎంత ముఖ్యమో ఈ visakha ఉక్కు కర్మాగారాన్ని భారత ప్రభుత్వ సంస్థలోనే కొనసాగిస్తూ మేము బాధ్యత తీసుకుంటాం. దీనికి క్యాప్టివ్ మైనింగ్ కూడా ఇప్పించేటువంటి బాధ్యత రాష్ట్ర బీజే కాంగ్రెస్ పార్టీ ఆ బాధ్యత తీసుకుంటుంది అని మీకందరికీ కూడా మనవి చేస్తున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా, visakha ఉక్కు, visakha ఉక్కు. నమస్కారం.
Don't forget to like, subscribe and share the videos.